కాణిపాకంలో దళిత సత్రం నిర్మాణం చేపట్టకనే ఈ నెల జనవరి 19వ తేదీన దళిత సత్రం రెండవ వార్షికోత్సవాన్ని తన సొంత కళ్యాణ మండపంలో నిర్వహించడానికి రిటైర్డ్ ఈవో కేశవులు పూనుకోవడం సరైనది కాదని దళిత ఉభయదారులు కాణిపాకం ఆలయ చంద్రప్రభ వాహనం ఉభయదారులైన రాజకుమార్ పరదేశీ హితవు పలికారు. శుక్రవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో దళిత సత్రం నిర్మాణానికి రిటైర్డ్ ఈవో కేశవులు కోర్టులకు వెళ్లి అడ్డంకులు సృష్టిస్తూ తన పబ్బం గడుపుతున్నారని విమర్శించారు. రెండవ వార్షికోత్సవానికి 14 గ్రామాలలో ఒక్కొక్క గ్రామానికి 5,000 రూపాయలను వసూళ్లకు పాల్పడ్డారని తెలిపారు. సత్రం నిర్మాణం చేపట్టకుండా ఆయన సొంత కళ్యాణ మండపంలో రెండో వార్షికోత్సవాన్ని నిర్వహించడానికి ప్రయత్నించడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమానికి స్థానిక ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యే, ఎంపీ, జిల్లా కలెక్టర్, కాణిపాకం ఆలయ ఈవోలు హాజరవుతారని కరపత్రాలు ముద్రించి పంచడం ఎంతవరకు సమంజసమని ఆవేదన వ్యక్తం చేశారు. Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ దళిత ఉభయదారులను సమావేశపరిచి దళిత సత్రం విషయంపై చర్చించి తగు న్యాయం చేయాలని కోరారు. దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా దళిత సత్రం వార్షికోత్సవం పేరుతో కేశవులు తలపెట్టిన కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, అధికారులు హాజరు కావద్దని విజ్ఞప్తి చేశారు.
దళిత శాసనసభ్యులైనటువంటి మురళీమోహన్ గారికి నా యొక్క విన్నపము. ఇక్కడ కేసులు గారు కొట్టినటువంటి దళిత సత్రం వార్షిక రెండో సంవత్సరం వార్షిక దీనికి కొట్టున్నారు కదా, అది ఎక్కడుందో ఆ బిల్డింగ్ని దయచేసి మీరైనా మాకు మా దళితులకంతా చూపించండి. ఇది బోగస్, ఇంతవరకు ఆ బిల్డింగ్నే మాకు ఇవ్వలేదు. మళ్ళీ రెండో సంవత్సరం ఇది చేస్తున్నా అంటే మాకంతా బాధ వేస్తూ ఉంది, ఇవి బోగస్గా ఉంది. దయచేసి చెప్తున్నాను, అలాంటివన్నిటికీ కూడా మీరు అటెండ్ కాకుండా మీరు ఆ దళిత సత్రము ఎక్కడుందో మీరు పర్యవేక్షణ చేసి మళ్ళీ మాకంతా మీకు ఇంటిమేషన్ ఇస్తే మేమందరం కూడా వచ్చి మీకు కోఆపరేట్ చేస్తాం. మీకు మేము మా సహకారాలు ఏం కావాలో మేము చేస్తాము, మీ మాటకు మేము కట్టుబడి ఉంటాం. దయచేసి రేపు జరగబోయేటువంటి ఈ బోగస్ ప్రోగ్రామ్కి మీరు ఎవరు అటెండ్ కాకూడదని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, కలెక్టర్ గారిని, అదేవిధంగా కాణిపాక ఈవో పెంచల కిషోర్ గారిని కూడా మేము కోరుతున్నాము. ఎందుకంటే రికార్డ్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయి. ఇది బోగస్. రెండో సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవం ఎక్కడ జరుగుతాం, తప్పండి ఇదంతా. దీన్ని మా శాసనసభ్యుల వారిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పత్రికా విలేకరుల నమస్కారములు. మేము ఈరోజు వచ్చింది కాణిపాకం దళిత సత్రం విషయంగా సుమారు 30 సంవత్సరాలుగా జటిలమైన సమస్య అది. కొంతమంది కోర్టుకు విన్నారు. ముఖ్యంగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే దళిత సత్రం మీద మాకు న్యాయం చేయాలని. గతంలోనే రామ్మూర్తి నాయుడు ఉండేటప్పుడే ఆ దళిత సత్రాన్ని పడగొట్టినారు. ఇంతవరకు అది ఒక కొలిక్కి రాలేదు. ఈరోజు స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, స్థానిక ఈఓ, జిల్లా కలెక్టర్ వస్తారని మా ఏడీసీ కేశవ్ గారు మాజీ కేసులు గారు పాంప్లెట్ కొట్టి పంచుకొని దళితుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. దయచేసి ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ కానీ, కలెక్టర్ కానీ, ఈవో కానీ ఎవరైనా సరే ఆ చుట్టుపక్కల ఉన్న దళిత ఉభయదారులను పిలిచి వాళ్ళ సమస్యలు తెలుసుకొని తర్వాత మీటింగ్ పెట్టుకుంటే బాగుంటుందని మా.